పూర్వం ఒక పల్లెటూళ్ళో ఒక చాకలి కుటుంబం జీవిస్తూ ఉండేది. వారికి ఏడుగురు కుమారులు, ఏడుగురు కుమారులకు ఏడుగురు భార్యలు ఉండేవారు. ఆ ఏడుగురు భార్యలలో చివరిదైన పోలి అను అమ్మాయి కలదు. ఆమె చాలా బీద కుటుంబం నుండి వచ్చినది. అందువల్ల అత్తగారు పోలిని కొద్దిగా వివక్షగా చూస్తుండేది. ఒకానొక కార్తీక మాసమున అత్తగారు మిగిలిన ఆరుగురు తోడికోడళ్లు మొత్తం పని అంతా పోలికి అప్పగించి నదీ స్నానానికి వెళ్లిపోతుండేవారు. మొత్తం పని భారం అంతా పోలిచూస్తుండేది. కార్తీక మాసం చివరి రోజున అనగా కార్తీక అమావాస్య రోజున పోలి అనుకుంది, నేను కూడా నదికి వెళ్లి స్నానం చేసి దీపం వదిలిపెట్టాలి అని మనసులో karthikamasam అంతా అనుకునేది. అయినప్పటికీ అత్తగారికి, తోడికోడళ్లుకు భయపడి వెళ్లలేకపోయినది. కార్తీక అమావాస్య రోజున అత్తగారు ఆరుగురు తోడికోడళ్ల నదీ స్నానానికి వెళ్లేటప్పటికీ పోలి అనుకున్నది, నేను కార్తీక మాసం అంతా కూడాను ఒక్క దీపం కూడా వెలిగించలేకపోయాను. ఈ రోజు అమావాస్య కనుక ఈ రోజునైనా పరమేశ్వరుడికి ఒక్క దీపమైనా వెలిగించుకుందాం అనుకుని తమ పెరడులో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తిని తీసుకుని దానిది వత్తిగా చేసి పెరుగు చిలకగా వచ్చిన వెన్నను కరిగించి ఆవు నెయ్యి చేసి చిన్న ప్రమిదను తీసుకుని ఆవు నెయ్యిలో తడిపిన వత్తిని ప్రమిదలో ఉంచి దీపారాధన చేసింది. ప్రమిదను నదిలో వదలాలి అనుకుని అత్తగారి భయంతో ఇంట్లోనే చాకలి బానలో ఈ ప్రమిదను వదిలింది. ఎంతో భక్తి ప్రపత్తులతో పోలి చేసిన ఈ దీపారాధన కాంతులు ఆకాశంలో ఇంద్రధనుస్సుగా మారిపోయింది. ఇలా అవడం వల్ల పోలి భయపడి అత్తగారికి తను దీపం వెలిగించిన విషయానికి తెలిసి తిడుతారని భావించి చిల్లులు పడిన బానను ఒకదానిని ఆ ప్రమిదపై ఉంచింది. కాని చిల్లులున్న బాన కావడం చేత చిల్లుల నుండి ఆ దీప కాంతి నేరుగా వైకుంఠం దాకా వెళ్లేటప్పటికి విష్ణుమూర్తి పోలి భక్తికి ఆనందపరవశుడై విష్ణుదూతలను పంపి పోలిని పుష్పక విమానంలో తీసుకురమ్మన్నాడు. విష్ణుదూతలు పోలి వద్దకు వెళ్లి వాళ్ల వచ్చిన పని చెప్పారు. అందుకు పోలి, అయ్యా, నేను ఈ కార్తీక మాసం అంతా దీపారాధన చేయలేదు. ఈ అమావాస్యనాడు మాత్రమే దీపారాధన చేశాను. నేను కాకుండా మా ఊళ్ళో నా పేరు గలవారు ఇంకా ఉన్నారు. మీరు పొరపడి నా వద్దకు వచ్చారు అని అన్నది. పోలి ఇంటికి పుష్పక విమానం వచ్చిన వార్త విన్నా ఆమె అత్తగారు, తోడికోడళ్లు అసూయపడ్డారు. కార్తీక మాసం అంతా దీపారాధన మేము చేస్తే ఈ ఒక్కరోజు దీపారాధన చేసిన పోలికి స్వర్గప్రాప్తి ఏమిటని అసూయపడ్డారు. చివరికి విష్ణుదూతలు పోలిని ఒప్పించి పుష్పక విమానంలో సశరీరంతోనే పోలిని వైకుంఠానికి చేర్చారు. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, చదువుతారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక్కడ మనం గమనించవలసినది ఒక విషయానికి పోలి పరమేశ్వరుడికి దీపారాధన చేసింది. కాని విష్ణుమూర్తి ఆమెకు వైకుంఠ ప్రాప్తి కలిగించాడు. దీనిని బట్టి అర్థం చేసుకోవాల్సినది.